ఏజ్ అండ్ ఇప్పుడే మనం ఏది మంచి ఏది చెడు అనేది మనకు సార్ వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చెప్తే తెలుసుకునే ఏజ్ ఇదే కాబట్టి మనం మొక్కై వ్రంగందే మానై వంగున అనేది సామెత మనందరికీ తెలిసిందే కదా. సో ఇప్పటి నుండి మనం ఎటువైపు డెసిషన్ తీసుకుంటాం అనే దానికి ఇదే బేస్ కాబట్టి దీన్ని
మరి మన జీవితాన్ని చక్కదిద్దుకోవాలనుకుంటే ఇప్పటి నుండే మన అడుగులు మంచి వైపు వేయాలి, చెడు వైపు వేయొద్దనే బజరంగ్ దళ్ ఈ కార్యక్రమాన్ని అదే ఉద్దేశంతో కొనసాగిస్తుంది.